హాయ్ అండి, welcome back to Sai Panduranga sarees and జ్యువెలరీలో bangles collection చూపిస్తాను. ఎనీ టైం హాట్ హాట్గా ఉంటా ఉంటాయండి బ్యాంగిల్స్ అయితే. ఫుల్ సేలింగ్ అనమాట. లో ప్రైజెస్ ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది, గివ్ అవే ఉంది, ఫ్రీ షిప్పింగ్తో గివ్ అవే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఫాస్ట్గా అందరు లైవ్లో జాయిన్ అయ్యి లైక్స్ ప్లేస్ చేయండి అండి. మంచి మంచి బ్యాంగిల్స్లో ప్రైజెస్సే ఉంటాయి. ఛానల్ క్లిక్ అవ్వడానికి లో ప్రైజెస్ ఇస్తూ ఉంటాను అనమాట. కాల్స్ కాల్స్ చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ మాత్రమే, ఓకేనా? డైలీ సూపర్గా సేలింగ్ ఐటమ్స్లో బ్యాంగిల్స్ కలెక్షన్ అండి మన ఛానల్లో. ఫాస్ట్గా బుక్ చేస్తూ ఉంటారు. మీరు కూడా ఫస్ట్ టైం అయితే బుక్ చేసేసుకోవచ్చు. గివ్ అవే కూడా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్తో గివ్ అవే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఫ్రీ షిప్పింగ్తో గివ్ అవే కూడా వస్తుంది. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. డైలీ కొత్త కొత్త మెంబర్స్ బుక్ చేసుకుంటూనే ఉంటారండి. మీరు కూడా బుక్ చేసేసుకోవచ్చు. లో ప్రైజెస్ ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది. ఫాస్ట్గా అందరు లైవ్లో జాయిన్ అయ్యి లైక్స్ ప్లేస్ చేస్తూ ఉండండి. ఫాస్ట్గా అందరు లైవ్లో జాయిన్ అవ్వాలండి. శారీస్, జ్యువెలరీ రెండు ఉంటాయండి. జ్యువెలరీ కూడా ఆల్ టైప్ ఆఫ్ బ్యాంగిల్సే కాదు, లాంగ్ సెట్స్ అన్నీ కూడా ఉంటాయి. మీకు నచ్చితే, ఏ ఐటెం నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయ్యి లైక్స్ లైక్స్ ప్లేస్ చేస్తూ ఉండండి. డైలీ సూపర్ సూపర్ ఆఫర్ నడుస్తూనే ఉంటుంది. కొత్త కొత్త కలెక్షన్స్ కూడా వస్తూనే ఉంటాయి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఆంధ్ర, తెలంగాణ ఏరియా వాళ్ళకే ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే స్టేట్ ఏదైనా సరే హండ్రెడ్ పే చేయాలి. బల్క్లో బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్తోనే పంపిస్తా అండి. ఓకేనా? బల్క్లో బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగే ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయండి బ్యాంగిల్స్ అయితే. బట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, ముందే చెప్తున్నాను. మీకు ఏ మోడల్ అయినా ఓకే అండి ఈ ప్రైస్లో అంటే బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? హాయ్ అండి పుష్ప గారు, like number four. Give away daily ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది కాబట్టి అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఈ బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్ కూడా మీకు జస్ట్ వన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగే అండి, హై క్వాలిటీ. బట్ ఈ బ్యాంగిల్స్ బుక్ చేసుకున్న వాళ్ళు కాస్ట్లీ బ్యాంగిల్స్ కూడా బుక్ చేసుకోవాలి. ఇవి ఒకటే ఫ్రీ షిప్పింగ్తో అయితే పంపిను, ముందే చెప్తున్నాను. మోడల్స్ కొంచెం కొంచెం డిఫరెన్స్, మీకు ఏదైనా పర్లేదు అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే కొన్ని మోడల్స్లో ఇదే design two four two six అట్లా లేవు అనమాట. టూ ఎయిట్ టూ టెన్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. సపోజ్ ఇది ఉంది టూ ఫోర్ మాత్రమే ఉంది ఈ design, two six two eight ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఏ డిజైన్ అయినా ఓకే అంటే కనుక బుక్ చేసుకోండి. వన్ ఫిఫ్టీకి ఫోర్ బ్యాంగిల్స్ ఫ్రీ షిప్పింగ్ అనండి. Just one fifty only bangles. Four bangles కూడా మీకు వన్ ఫిఫ్టీకే. డిజైన్ కొంచెం కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. అన్నీ చూపిస్తా. ఇదో ఇక్కడ ఒక డిజైన్ ఉంది, డిజైన్ కొంచెం మారిద్ది. మీకు ఏ డిజైన్ అయినా ఓకే అంటే బుక్ చేసేసుకోండి. టూ టెన్ టూ టెన్ ఉందండి, బట్ ఏ డిజైన్ ఉందో ఏదో చెక్ చేయాలి. ఓకేనా? టూ టెన్ ఏ డిజైన్ ఉందో కూడా చెక్ చేసుకొని చెప్తాను. మాధవి లత గారు ఓకేనా? ఉందో లేదో చెక్ చేయాలన్నమాట. టూ టెన్ ఉంది, బట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, అవి వేరే బాక్సెస్లో ఉంటాయి. Just one fifty free shipping. But ఈ బ్యాంగిల్స్ బుక్ చేసుకోవాలి, ఏదో ఒక బ్యాంగిల్ బుక్ చేసుకుంటేనే మీకు ఈ ఫోర్ బ్యాంగిల్స్ వన్ ఫిఫ్టీకి అనేది వస్తుందన్నమాట. హాయ్ అండి లలిత గారు, సిక్స్త్ లైకా, thank you. అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలి. గివ్ అవే ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది కాబట్టి అందరూ కూడా లైక్స్ ప్లేస్ చేస్తూ ఉండండి. ఓకేనా? ఇవి కూడా లక్ష్మీదేవి బ్యాంగిల్స్ డైలీ వేరే అండి, ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్. ఓకేనా? లక్ష్మీదేవితో వస్తుంది పంచలోహం బ్యాంగిల్స్ అనమాట. మీరు డైలీ యూజ్ చేయాలి ఈ బ్యాంగిల్స్ అనేది. యూజ్ చేయకపోతే కలర్ షేడ్ అవుతాయి. డైలీ యూజ్ చేస్తే మంచి షైనింగ్ వస్తాయి అనమాట. ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అండి ఇవి. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సిక్స్ డబల్ నైన్ ఓకేనా? Four bangles six double nine free షిప్పింగే. లక్ష్మీదేవితో ఉంది, చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇది ఒక డిజైన్ ఉంది, నెక్స్ట్ ఇది ఒక డిజైన్ ఉంది.
ఇదొక డిజైన్ ఉందండి, శంకు టైప్ వస్తుంది. డిజైన్ క్లియర్గా చూసేసుకోవచ్చు. డైలీ యూజ్ చేస్తే మంచి షైనింగ్ వస్తుంది. ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అనమాట. సైజెస్ ఆల్ అవైలబుల్ ఉందండి. Two four two six two eight two ten, ఓకేనా? Two four two six two eight two ten ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. Six double nine free shipping, pure పంచలోహం bangles అండి. గిరిజా గారు సెవెంత్ లైక్, thank you అండి. విజయశ్రీ గారు హాయ్ అండి. డైలీ గివ్ అవే ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా డబల్ ట్యాప్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఇవి కూడా లిమిటెడ్ స్టాకే ఉందండి, ఇంకా అయిపోతున్నాయి ఈ బ్యాంగిల్స్ కూడా. వన్స్ ఈ బ్యాంగిల్స్ అయిపోతే మీకు రీస్టాక్ అవ్వవు. అయినా కానీ సెవెన్ ఫిఫ్టీకి అయితే రావండి, ముందే చెప్తున్నాను. సెవెన్ ఫిఫ్టీకి అయితే ఈ బ్యాంగిల్స్ రావు. ఇప్పుడైతే ఇస్తున్నాను సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. వేరే స్టేట్ వాళ్ళకి హండ్రెడ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు కనుక నా దగ్గర స్టాక్ క్లియర్ అయిపోయిన తర్వాత థౌజండ్ అబోనే ఉంటాయండి. ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ వైట్ స్టోన్తో వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. హై క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీకి టూ బ్యాంగిల్స్. శోభా గారు హాయ్ అండి. అందరూ కూడా డబల్ ట్యాప్ అండి. ఎవ్రీ వన్ కూడా స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. గివ్ అవే ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది కాబట్టి అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, ఓకేనా? Seven fifty free shipping, two four two six two eight two ten ఉందండి. బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి. మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్లెయిన్లో లేదండి, ఇట్లానే ఉంది. ప్లెయిన్లో పంచలోహంలో ఇలా వస్తుంది. ఈ ప్లెయిన్ ఉంది, ఇట్లా ఉందండి, ఇలా ఉంది. హలో.
కాల్స్ వచ్చాయి, సారీ అండి. Plain four bangles set madam Vijayasri గారు ఇట్లా ఉందండి. ప్లెయిన్ ఇలా ఉంది, పంచలోహంలో ఉన్నాయండి. దుర్గా గారు ఎయిట్ లైక్, thank you అండి. లైక్స్ ప్లేస్ చేయాలి అందరూ కూడా. నాని అఫీషియల్ హాయ్ అండి. అందరూ కూడా లైక్స్ ప్లేస్ చేయండి. గివ్ అవే ఫ్రీ షిప్పింగ్తో ఉంటుంది కాబట్టి లైక్స్ ప్లేస్ చేస్తూ ఉండాలి అందరూ కూడా, ఓకేనా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవి seven fifty free shipping. Next ఇవి twenty four bangles seven hundred free shipping. ఇవి కూడా స్టాక్ లిమిటెడ్గా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Two four two six two eight two ten ఉంది, ఓకేనా? Two four two six two eight two ten. Sajjeela గారు హాయ్ అండి. Twenty four bangles seven hundred అండి. విజయశ్రీ గారు ఇదేనా అడిగేది? మీరు ఏది అడుగుతున్నారు చెప్పండి. ట్వంటీ ఫోర్ ఉన్నాయి, బట్ ఈ కాస్ట్లీ బుక్ చేసుకుంటేనే దుర్గా గారు ఇవి వస్తాయండి. ఫోర్ బ్యాంగిల్స్ సెట్ అండి. విజయశ్రీ గారు ఏది ఇది అంటున్నారా? ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది సెవెన్ ఫిఫ్టీ, ఇది సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది అడుగుతున్నారా? ఇది వన్ ఫిఫ్టీ ఫోర్ బ్యాంగిల్సే, బట్ మీరు ఈ బ్యాంగిల్స్ కావాలంటే ఇవి కాస్ట్లీ బుక్ చేసుకోవాలి, ఓకేనా? ఇవి కావాలంటే వేరే బుక్ చేసుకుంటేనే మీకు ఇవి వన్ ఫిఫ్టీకి వస్తాయి, లేకపోతే రావండి, ఓకేనా? Seven fifty free shipping. ఇది ట్వంటీ ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి, సెవెన్ హండ్రెడ్ పడుతుంది, ఓకేనా? ట్వంటీ ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. Two four two six two eight two ten ఉందండి, ఓకేనా? వైట్ స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. వైట్ ఓన్లీ ఇదేనే ఉందండి దీపికా గారు, జస్ట్ ఈ వైట్ ఇది ఒకటే ఉంది. సిల్వర్లో వైటా గోల్డ్లో వైటా? Fast reply ma'am, ఏదో చెప్పండి ఫాస్ట్గా. ఇది two bangles five seventy free shipping అండి.
Five seventy free shipping అండి. మ్యాంగో డిజైన్ వస్తుంది. Seven fifty eight fifty worthable అండి ఇది. బట్ మీకు five seventy free shipping, Andhra Telangana area వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? Next design.